మనం ఒక టార్పాలిన్ ఇండస్ట్రీలో ఉన్నాము. ఇక్కడ అన్ని రకరకాల తార్పాల్ అంటే పట్టాలు అంటాం కదా, అవన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇందులో పంట మీద కప్పుకోవడానికి, కళ్ళంలో వాడుకోవడానికి, అదేవిధంగా లారీల మీద కప్పుకోవడానికి, ఇటుక బట్టీల మీద వాడుకోవడానికి, కోళ్ళ ఫారంల చుట్టూ కప్పుకోవడానికి, అట్లాగే షెడ్ల మీద ఇట్లా వేసుకుంటే వాటి మీద వేసుకోవడానికి అనేక రకాల తార్పాలు ఇక్కడ తయారవుతున్నాయి. ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా ఎన్ని రకాల తార్పాల్ పట్టాలు ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉంటాయి, వాటి మందాలు ఏ విధంగా ఉంటాయి, ఏది మంచిది, దాన్ని ఏ విధంగా తెలుసుకోవాలనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. Vijayawada నగరంలో మనం ఉన్నాం. Gollapudi ప్రాంతం ఇది. Vijayawada నగరంలో మనతో పాటు చలివాది వికాస్ గారు ఉన్నారు. వికాస్ గారు శ్రీ రాజరాజేశ్వరి ఇండస్ట్రీస్ పేరుతో Gollapudi ప్రాంతం Vijayawada నగరంలో ఈ ఇండస్ట్రీని గత కొన్ని సంవత్సరాలుగా నడుపుతున్నారు. వాళ్ళ దగ్గర ఏ ఏ రకాల పట్టాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉంటాయి, పట్టాల్లో ఏది నాణ్యత బాగుంటుందనే విషయాన్ని రైతులు ఏ విధంగా గుర్తించాలి సులభంగా, అదేవిధంగా ఏ ఏ సైజుల పట్టాలు ఏ ఏ రైతులు వాడుకోవచ్చు, ఏ ఏ పంటలకు ఏ ఏ రకాల టార్పాలిన్ పట్టాలు వినియోగించుకునే అవకాశం ఉంటుందనే పూర్తి స్థాయి సమాచారం, వాటి ధరలు ఏ విధంగా ఉంటాయనే వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు ఈ టార్పాలిన్ ఇండస్ట్రీలో?
యాక్చువల్గా మా ఫర్మ్ వచ్చి 2008లో ఎస్టాబ్లిష్ చేశారు సార్ మా ఫాదర్.
2008లో మీ నాన్నగారు మొదలుపెట్టారు.
అవును సార్.
ఆహాహా.
తర్వాత నేను 2012లో బీటెక్ అవ్వగానే ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది సార్.
ఆహా, చదువుకున్న తర్వాత ఇందులోకి వచ్చారు. అంటే ఉద్యోగం వైపు ఏం ఆలోచించలేదు,
అవును సార్. అంటే ఫస్ట్ నుంచి మనకి బిజినెస్ మీద ఇంట్రెస్ట్తో డైరెక్ట్గా
చదువు అయిపోగానే డైరెక్ట్గా బిజినెస్లోకి వచ్చేసారు.
దీంట్లోకి వచ్చాను.
ఇప్పుడు మీరు 2012లో వచ్చారు, అంటే దాదాపు ఇప్పటికీ 13-14 సంవత్సరాలుగా వస్తుంది.
అవును సార్. నేను వచ్చి 14 years అవుతుంది సార్ ఇంచుమించు.
ఇదండి మీ ఇండస్ట్రీ మొత్తం. ఈ 3 ఫ్లోర్ల బిల్డింగ్లో మొత్తం అంతా మొత్తం టార్పాలిన్సే.
అంత మొత్తం టార్పాలినే సార్. అవును సార్.
ఆహా, అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో మీరు నడుపుతున్నారు. అంతకుముందు మీ నాన్నగారు నడుపుకునేవాళ్ళు.
అంతే సార్. అంతే సార్.
ఓకే, సో దాదాపు మీరు వచ్చేసే 13 సంవత్సరాలు అయింది.
అవును సార్.
అంతకంటే ముందు కూడా ఇంకా దాదాపు 4-5 సంవత్సరాల నుంచి ఉంది.
అంతే సార్.
సో అనేక రకాల టార్పాలిన్లు, పట్టాలు అంటే ఏమేం పేర్లతో పిలుస్తారు? మీకు రైతులు చాలా ప్రాంతాల నుంచి చాలామంది అడుగుతుంటారు కదా.
కొంతమంది తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అయితే బరకాలు అంటారు.
బరకాలు,
ఓకే. కర్నూలు జిల్లా వైపు అయితే పట్టాలు అంటారు.
పట్టాలు అంటారు.
తర్వాత మన తెలంగాణ వైపు అయితే కవర్లు అంటారు. ఇంకా వాళ్ళ వాడుక భాష బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు.
అదేలేండి, వాళ్ళ వాళ్ళ ప్రాంతాలు ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు.
అవును సార్.
తార్పాలు అంటారు, పట్టాలు అంటారు, బరకాలు అంటారు.
అంతే సార్.
మీరు అన్నట్టుగా రకరకాల పేర్లతో పిలుస్తారు.
అంతే.
అంటే ఇప్పుడు ప్రధానంగా తీసుకుంటే మన దగ్గర ఎన్ని రకాల అవసరాలకు సరిపోయే పట్టాలు దొరుకుతాయండి?
నా దగ్గర వచ్చేప్పటికి దగ్గర దగ్గర 30 రకాల వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి సార్.
30 రకాలు.
అవును సార్.
అన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తారు.
మొత్తం ఇక్కడే తయారు చేస్తాం సార్. ఓకే. ఇప్పుడు మన దగ్గర వచ్చేప్పటికి మెయిన్ ఏంటంటే మనం డైరెక్ట్గా రైతులకి ఏ విధంగా కావాల్సి వస్తుందో ఆ విధమైన పట్టానే మేము ఇస్తాం.
ఆహా,
ఇప్పుడు సపోజ్ ఒక మిర్చి రైతు వచ్చి మా దగ్గరికి మాకు మిర్చి పట్టా కావాలంటారు.
మిర్చి పంట ఆరబోసుకోవడానికి లేదా మిర్చి మీద కప్పుకోవడానికి.
అవును సార్.
అంటే పంట ఆరబోయడానికి వేరుగా ఉంటాయా, పంట మీద కప్పుకోవడానికి వేరుగా ఉంటాయా?
అంతే సార్. పంట కింద వేరుగా ఉంటాయి, పంట పైన కప్పుకోవడానికి వేరుగా ఉంటాయి. కింద ఏంటంటే చీప్ క్వాలిటీ వేస్తారు, తక్కువ ధర.
ఆహాహా, తక్కువ ధరవి. ఎందుకంటే నేల మీద పరుస్తాము, రాయి కొర్రులు అవి ఉంటాయి, చినిగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి తక్కువ ధర వేసుకుంటారు.
అవును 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 అవును.
పైన కప్పుకునేవైతే
పైన కప్పుకొని వచ్చేప్పటికి దాంట్లో రెండు రకాలు ఉంటాయి sir, virgin, semi virgin. Okay, semi virgin మేము వచ్చి మొత్తం మెయిన్ వర్జిన్ మెటీరియల్ యూస్ చేస్తాం మొత్తం.
Virgin, semi virgin. వర్జిన్ అంటే ఏంటి అన్నట్టు, సెమీ వర్జిన్కి వర్జిన్కి తేడా ఏంటి అసలు?
ఇప్పుడు వర్జిన్ మెటీరియల్ ఏంటంటే సపోజ్ ఇప్పుడు మనం రైతు పట్టా కప్పుకున్న తర్వాత సపోజ్ పైన వాటర్కి ఇప్పుడు అంటే పైనుంచి మంచు పడతా ఉంటుంది.
అవును
మంచు పడినప్పుడు పొద్దున ఎర్లీ మార్నింగ్ 7 అయ్యేప్పటికి మంచు అట్లాగే ఉంటుంది.
అవును, ఎక్కడైనా గుంతలు ఉన్న దగ్గర ఆగిపోతుంది.
తర్వాత ఆగిపోతుంది. 9 వచ్చేప్పటికి ఏంటంటే ఎండకి ఎక్స్పోజ్ అవుద్ది మళ్ళీ.
అవును, మళ్ళీ ఎండకి ఎండుతుంది, ముందు తడిసింది.
అవును, తడిసిపోతుంది. ఇట్లా రెండు విధాలుగా అయినప్పుడు ఏంటంటే మన పట్టా అనేది పాడైపోతుంది తొందరగా, సెమీ వర్జిన్ అయితే.
ఏది సెమీ వర్జిన్ అయితే.
అదే వర్జిన్లో కూడా మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి sir, matte finishing, glossy finishing.
Matte finishing, glossy finishing అంటే ఏంటండి తేడా?
Glossy finishing అవును సార్. మ్యాట్కి గ్లాసీకి ఏంటంటే మ్యాట్ వచ్చేప్పటికి మనకి లైఫ్ టైం ఎక్కువ వస్తుంది.
లైఫ్ టైం అంటే ఇక్కడ ఉన్నాయా మన దగ్గర ఉన్న వాటిలో?
మన దగ్గర ఉన్నాయి సార్. ఇప్పుడు సపోజ్ ఇది వచ్చి మ్యాట్ ఫినిషింగ్ సార్.
ఇప్పుడు ఇది మ్యాట్ అంటే ఇది నల్లగా అంటే కలరా మీరు అనేది కాదు, కలర్స్ వేరు వేరుగా.
అవును సార్. దీంట్లో రకాల కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు నేను చూపించింది బ్లాక్ కలర్.
బ్లాక్ కలర్ మ్యాట్లో.
అవును, దీంట్లోనే మ్యాట్లో బ్లూ కలర్ కూడా ఉంటుంది మన దగ్గర.
ఆహా, ఇది మ్యాటే, ఇది బ్లూ కలర్లో ఉంది.
ఇది మ్యాటే. అవును, ఇదే మ్యాట్లో మన దగ్గర గ్రీన్ కలర్ కూడా ఉంటుంది.
ఆహా, ఇదే మ్యాట్లో గ్రీన్ కలర్ కూడా ఉంది.
గ్రీన్ దీన్ని వచ్చి మ్యాట్ ఫినిషింగ్ అండి, మందంగా ఉంటుంది.
మందం ఎక్కువ, మందంగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ప్లస్ ఇది ఏంటంటే సార్, ఇది నాన్ స్క్రాచబుల్ క్వాలిటీ అంటారు.
నాన్ స్క్రాచబుల్.
క్వాలిటీ అంటే ఇప్పుడు మీకు సపోజ్ ఇది ఉంది, ఓకే, దీన్ని ఇట్లా గీసామనుకోండి సపోజ్,
కత్తెర పెట్టి గీస్తున్నారు.
మీకు ఇది పైన మీకు కనీసం ఎటువంటి పొరలేగలేదు చూడండి ఒకసారి. అంటే
అంటే దీన్ని ఏదైనా టేబుల్ మీద పెట్టి గీసినా ఇట్లాగే ఉంటుందా?
మీకు కావాలంటే ఇది నేల కదా సార్. ఓకే,
ఆహాహా, ఓకే. ఇప్పుడు కూడా ఏది పోలేదు.
ఏది పోలేదు. ఎందుకు పోలేదంటే ఇప్పుడు సపోజ్ వీళ్ళు రైతులు ఏం చేస్తారంటే పట్టా ఈడుస్తారు నేల మీద,
అవునులేండి, వ్యవసాయ పొలాల్లో అవసరం ఉంటుంది కదా.
ఈడుస్తారు, దాని మీద ట్రాక్టర్ ఎక్కించి తొక్కిస్తారు, రకరకాల జరుపుతూ ఉంటారు. ఇట్లా జరిగినప్పుడు ఈ మ్యాట్ ఫినిషింగ్ ఏంటంటే ఇది అనేది పొర అనేది లెగదు.
మ్యాట్ ఫినిషింగ్ అంటే మందంగా వస్తుంది కొద్దిగా. మళ్ళీ ఇందులో కూడా మందాల్లో కూడా తేడాలు ఉంటాయి.
రకాలు ఉన్నాయి. దీంట్లో వచ్చి 125 GSM ఉంది, 250 GSM ఉంది, 200 GSM ఉంది. ఇది వచ్చేప్పటికి మీకు 250 GSM వస్తుంది.
250 GSM మందంగా ఉంది.
అవును సార్, మందంగా
ఇలా సౌండ్ చేస్తే కూడా తెలుస్తుంది మందం ఎంత ఉందనేసి.
తెలుస్తుంది. ఇది వచ్చేప్పటికి 230 GSM.
230, 230 GSM.
అవును సార్, అవును సార్.
దాని మీద ఇది కొంచెం కొద్దిగా పలచగా ఉంది.
అవును, ఇది వచ్చేప్పటికి 200 GSM.
200 ఇది.
అవును సార్,
ఇక్కడ రాసి ఉంది 200 GSM
అవును. compulsory ప్రతి దాని మీద GSM mention చేస్తుంది.
మెన్షన్ చేస్తారా?
మామూలుగా అయితే ప్రతి చోట ఏంటంటే స్టిక్కర్ మీద ప్రింటింగ్ ఉంటుంది. ఇది డైరెక్ట్ స్టిక్కర్ మీద ప్రింటింగ్ కాదు, ఇది స్టిక్కర్ కాదు, డైరెక్ట్ ప్రింటింగ్ అనమాట.
ఆహాహా, ఇక్కడ స్టిక్కర్ అతికిచ్చింది కాదు, డైరెక్ట్ ప్రింట్ ఉంది.
మీరు ప్రతి చోట్ల ఏంటంటే స్టిక్కర్ మీద ముద్ర వేస్తారు. మా దాంట్లో మటుకు ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది, డైరెక్ట్గా ప్రింటింగ్ అనమాట. ఇది
ఓకే, స్టిక్కర్ మీద వేసింది అయితే కొంచెం తక్కువ ఉన్నదానికి ఎక్కువ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. ఇది మటుకు ఫిక్స్డ్ అనమాట, ఇంకా
అలా ఉండకుండా దీంట్లో ఏ క్వాలిటీ ఉందో అదే క్వాలిటీ ప్రింట్ చేస్తారు.
ప్రింట్ చేస్తాం. ప్లస్ మేము దీంట్లో ఏంటంటే 2 years UV stabilised warranty అని చెప్పి కూడా దీంట్లో మెన్షన్ చేస్తాం మేము.
ఓకే, సో ఇది పల్స్.
ఇక్కడ కింద ఉంటుంది, యాక్చువల్లీ కట్ అయిపోయింది.
అవును.
ఇదిగోండి యూవీ స్టెప్లైజర్ ప్రొడక్ట్ అని ఉంది కదా,
అదే ఇంతకుముందు పెద్ద పెద్ద షీట్స్ చూసినప్పుడు వాటి మీద కనిపిస్తుంది.
దాని మీద 2 years UV stabiliser product అని చెప్పి దీంట్లో రాస్తాం అనమాట. ఎష్యూర్డ్ వారంటీ అనమాట.
ఎష్యూర్డ్ వారంటీ అంటే వారంటీ
వారంటీ అంటే ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఖచ్చితంగా పనిచేస్తుంది.
అంటే ఇప్పుడు మనం ప్రతి రైతుకి మనం గ్యారంటీ వారంటీ అని చెప్పి ఇవ్వలేం.
అదేలేండి, వాళ్ళకి వాళ్ళుగా డ్యామేజ్ చేసుకుంటే డ్యామేజ్ అవ్వచ్చు.
ఇవ్వలేము. అదే సపోజ్ సన్ ద్వారా ఎక్స్పోజ్ అవుతూ పాడవుతే మటుకు మనం దానికి ఏదో ఒకటి ఆన్సర్ చేయొచ్చు మనం.
కానీ చినిగిపోతేనో లేకపోతే రాయికి పడితేనో వాటికి ఏం చేయలేం.
వాటికైతే ఏముండదు, వాటికి ఏం చేయలేం,
ఎండకి ఎండి వానకి తడిసినా కూడా ఏం అవ్వదు 2 సంవత్సరాల వరకు.
ఏం కాదు. యాక్చువల్గా ఇప్పుడు ఈ పట్టా ఉంది సార్, ఇది రేకుల షెడ్ మీద అట్లా వేస్తే 365 రోజులు ఉంటే 2 సంవత్సరాలు పనిచేస్తుంది.
365 రోజులు ఉంచినా కూడా ఎండకి ఎండినా వానకి తడిసినా 2 సంవత్సరాలు పనిచేస్తారు.
2 సంవత్సరాలు పనిచేస్తుంది, 2 సంవత్సరాలు. అదే ఇప్పుడు రైతు పని ఏంటి, ఇప్పుడు సపోజ్ మిరప రైతు ఉన్నాడు, కేవలం డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వాడుకుని తర్వాత మళ్ళీ ఇంట్లో పెట్టేసుకుంటాడు.
మర్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు.
మరి అట్లా 3 నెలల చొప్పున లెక్కేసుకుంటే మనకి పట్ట ఎన్ని సంవత్సరాలు రావాలి?
కనీసం మీరు చెప్పిన దాని ప్రకారం 4-5 ఏళ్ళు రావాలి.
4-5 ఏళ్ళు పనిచేస్తుంది, ఈజీగా పనిచేస్తుంది. కాకపోతే ఇప్పుడు రైతులందరూ ఏం ఆలోచిస్తున్నారంటే యూజ్ అండ్ త్రో ఆలోచిస్తున్నారు. అంటే పట్టా కొనుక్కున్నామా, తర్వాత వాడుకున్నామా, తర్వాత పడేసామా,
ఎక్కువ రోజులు దాన్ని భద్రంగా దాచుకోవడం కంటే కూడా తక్కువ ధరలో వచ్చేవి.
ఈ విధంగా ఎక్కువ వెళ్ళిపోతున్నారు. అదే మన దగ్గర కోళ్ళ ఫారంకి ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ ఇది ఉంది, కోళ్ళ ఫారం చుట్టూ కడతారు.
కోళ్ళ ఫారంలో కూడా, అంటే కోళ్ళ ఫారాల చుట్టూ కట్టుకోవడానికా? ఆహా.
వాళ్ళకి సపోజ్ ఇప్పుడు ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం తయారు చేసి ఇచ్చేసి డైరెక్ట్గా. కొంతమంది వెడల్పు 6 అడుగులు అంటారు, 8 అడుగులు అంటారు, 9 అడుగులు అంటారు.
ఆహా, ఏది హైట్లో?
మీకు అన్ని చోట్ల దొరకవు ఆ సైజులు.
అదే అదే.
మేమేంటంటే స్పెషల్గా వాళ్ళకి ఏ కొలత కావాలంటే ఆ కొలత ప్రకారం తయారు చేసి స్టిచ్ చేసి ఇస్తాం అనమాట. నీట్గా ఏది కావాలంటే అది ఇస్తాం.
ఆహా, ఏ సైజులో కావాలన్నా ఇస్తారు. ఓకే, ఇప్పుడు
100 by 6, 100 by 8, 100 by 7, 1000 by 6, 1000 by 7, ఎట్లా కావాలంటే అట్లా ఇస్తాం.
100 అడుగుల చుట్టుకొలతతో 5 అడుగుల ఎత్తు, 6 అడుగుల ఎత్తు ఏది కావాలంటే అది ఇస్తారు.
ఎట్లా కావాలంటే అట్లా ఇస్తాం.
ఇప్పుడు ఇదేంటంటే ఇది మ్యాట్ అన్నారు, ఇవన్నీ కూడా ఇది మ్యాటేనా?
అవును, ఇది గ్లాసీ సార్, ఇది గ్లాసీ.
కాదు. ఆహా, ఇది గ్లాసీ. అంటే ఇప్పుడు వాటికి వీటికి డిఫరెన్స్ ఏంది? ఇది కొంత పల్చగా కనిపిస్తుంది.
ఇది వచ్చేప్పటికి 100 GSM sir.
100 GSM.
అవును, ఆహా కాదు, దాంట్లో 230, 300, 500 కూడా ఉంటుంది.
గ్లాసీ అంటే ఏదైనా 100 GSM కాదు, మళ్ళీ అందులో కూడా
అందులో కూడా రకాలు ఉంటాయి. ఇప్పుడు మీకు సపోజ్ ఇది ఉంది, ఇది గ్లాసీ వచ్చేప్పటికి 200 GSM, 200 GSM.
200 GSM. ఇది 100 GSM, పల్చగా కనిపిస్తుంది 100 GSM అనేది.
ఇది 100 GSM. అవును, ఇది వచ్చేప్పటికి 250 GSM, GSM.
250. ఇది గ్లాసీనేనా?
ఇది గ్లాసీయే
ఆహా, ఇది చూడడానికి మరి మ్యాట్ మాదిరిగా కనిపిస్తుంది.
కాదండి, ఇది గ్లాసీ అండి.
ఎలా గుర్తించాలి ఎవరికైనా?
ఇప్పుడు మీకు ఎట్లా గుర్తించాలంటే సపోజ్ ఇందాక మీకు చెప్పాం కదా, సేమ్ ఇప్పుడు మీరు ఇట్లా స్క్రాచ్ చేశారనుకోండి, సపోజ్ ఇందాక సౌండ్కి మనకి ఇప్పుడు సౌండ్కి తేడా ఉంది.
అదేలేండి, ఇప్పుడు బరబరా అని వచ్చేసి కొద్దిగా లేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఇదిగోండి, అది దానికైతే అట్లా లేకవదు. ప్లస్ మ్యాట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇది హిప్పో అనే కంపెనీ అనమాట. ఇది ఇండియాలో టాప్ కంపెనీ కింద వస్తుంది, హిప్పో ర్యాప్ అని వస్తుంది.
హిప్పో ర్యాప్ అని ఉంది.
ఇండియాలో టాప్ కంపెనీ అనమాట ఇది. మొత్తం చాలా మొత్తం వాళ్ళంతా అవుట్ ఆఫ్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు, మొత్తం వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట.
బయటికి వేరే దేశాలకి. ఆహాహా.
వాళ్ళ ప్లాంట్లో నుంచి అవుట్ ఆఫ్ కంట్రీకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే. ఓ, సో ఈ బ్రాండ్ కూడా ఉంది మీ దగ్గర.
ఉంది.
అసలు జనరల్గా ఏ ఏ బ్రాండ్స్ ఉంటాయి?
మన దగ్గర వచ్చేప్పటికి మహాశక్తి అని ఉంటుంది, తర్వాత వచ్చి హిప్పో ర్యాప్ అని వస్తుంది, తర్వాత వచ్చి కింగ్ స్టోన్ అని వస్తుంది, తర్వాత శివం టార్ప్ అని వస్తుంది, తర్వాత నవకార్ అని వస్తుంది. ఈ 4-5 బ్రాండ్స్ మన దగ్గర రెగ్యులర్గా దొరుకుతాయి.
మళ్ళీ మీరు కూడా మీ బ్రాండ్ ఇదంతా కూడా మీ పేరే కనిపిస్తుంది అక్కడ అవన్నీ కూడా. ఆ రాజరాజేశ్వరి ఇండస్ట్రీస్ అంటే అది ఆర్ఆర్ ర్యాప్ అండి.
అవును సార్, అవును సార్, అవును. ఆర్ఆర్ ర్యాప్ అండి, అది మా సొంత బ్రాండ్.
అది మీ సొంత బ్రాండ్. అంటే మీ సొంత బ్రాండ్ ఉంది, మళ్ళీ వేరే బ్రాండ్స్ కూడా ఇస్తుంటారు రైతులకి.
అవును సార్, మా సొంత బ్రాండ్ ఏంటంటే సార్, నేను మామూలుగా ఈ 15 ఏళ్ళలో నేను ఫీల్డ్ వర్క్ వెళ్ళి ఏది అట్లా నడుస్తుంది, ఏ పంటకి ఏది వాడాలి, ఏది వాడితే ఎక్కువ రోజులు వస్తుంది. సపోజ్ మిరపకి మిరప పట్టా వాడాలి, గుంతకి వేసేటప్పుడు సంపు పట్టా అంటారు, ఫామ్ పాండ్స్కి దానికి ఒక పట్టా వాడాలి.
సంపులకి ఏది ఫామ్ పాండ్స్ వీటికి.
నేను ఈ 14 ఏళ్ళు కొంచెం రీసెర్చ్ చేసుకుని తెలుసుకుంది ఏంటంటే ఏ పంటకి ఏ పట్టా వాడాలి, నేను అది బాగా అవగాహన పెంచుకున్నాను అనమాట.
ఆహాహా. ఓకే.
దాని ద్వారా ఇప్పుడు సపోజ్ మీరు వచ్చి నాకు సంపు పట్టా కావాలంటారు, సంపుకు సంబంధించిందే చూపిస్తాను నేను, వేరే చూపించను.
అదేలేండి. సంపు కావాలంటే ఇప్పుడు ఫామ్ పాండ్లలో వేసుకునే వాళ్ళకి జనరల్గా ఏ మందం వేసుకుంటారండి?
500 మైక్రాన్ వేస్తారు, 300 మైక్రాన్ వేస్తారు.
300, 500 మన దగ్గర ఉన్నాయా అవి?
అవును సార్. ఉన్నాయి సార్.
500, 300 మైక్రాన్స్ వేసుకుంటారు.
అవును సార్, అవును సార్,
సో అంటే వాళ్ళ వాళ్ళ బడ్జెట్ని బట్టి అది మ్యాట్ ఫినిషింగ్ ఏదైనా మ్యాట్ అయినా గ్లాసీనా?
అంతే. 300 మైక్రాన్ ఏదైనా మ్యాటే సార్, మ్యాటే.
మ్యాటే, గ్లాసీతో సంబంధం లేదు.
అవును. 500 మైక్రాన్ మటుకు గ్లాసీ వస్తుంది సార్.
500 మైక్రాన్స్కి వచ్చేసరికి మ్యాట్ రాదు.
అదేంటంటే పర్మనెంట్గా ఇట్లా వేసి ఉంచేస్తారు కాబట్టి ఈడ్చేది కాదు కదా, జస్ట్ అట్లా వేసి అట్లా వదిలేస్తారు అంతే, ఉండిపోతుంది కాబట్టి దానికి గ్లాసీ పర్లేదు, ఇబ్బంది లేదు.
అవును అవును, ఓకే, కదలకుండా ఉండిపోతుంది కాబట్టి గ్లాస్ ఇవ్వాలి. సో దాన్ని సెట్ చేయాలంటే ఎవరైనా ఫామ్ పాండ్ వేసుకోవాలనుకుంటున్నారు, ఒక 4 గుంటల భూమిలోనో లేకపోతే ఓ 10 సెంట్లలోనో 20 సెంట్లలోనో వేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ ఇస్తారా లేదా మీరంతా పోయి పర్చేసి సెటప్ చేసి ఇవ్వడం కూడా?
మేమే మొత్తం అంతా సెటప్ చేసుకుని అక్కడికి వెళ్ళి మొత్తం ఫిట్ చేసి ఇస్తాం సార్. వాళ్ళు
అంటే వాళ్ళు ఆల్రెడీ దానికి కావాల్సిన గుంతంతా తవ్వుకొని ఉంచుకోవాలి.
రెడీగా ఉంటే మా స్టాఫ్ వెళ్ళి ఫస్ట్ ఫీల్డ్ వర్క్ చేసుకుని వాళ్ళ ముందు టేప్ అన్నీ కొలతేసుకుని వాళ్ళకి ఒక ఎస్టిమేషన్ ఇచ్చి వస్తారు.
వాళ్ళు ఎంత అవుతుందో ఏంటో
ఎంత అవుతుందంటే మొత్తం ఎస్టిమేషన్ ఇచ్చి వస్తారు. ఎస్టిమేషన్ ఇచ్చిన తర్వాత మేము వాళ్ళ దగ్గర కొంచెం ఇంత అడ్వాన్స్ అని తీసుకున్న తర్వాత ప్రిపేర్ అయిన మెటీరియల్ తీసుకెళ్తాం.
మీ మెటీరియల్ తీసుకెళ్తారు, అక్కడే స్టిచ్ చేస్తారా, అతికించడం అవన్నీ?
మొత్తం అంతా అక్కడే. చిన్న ఇప్పుడు సపోజ్ 100 by 100 వరకు మేము ఇక్కడే తయారు చేసి ఇచ్చేస్తాం డైరెక్ట్గా. సపోజ్ 100 by 100 దాటింది అనుకోండి, ఇక్కడ చేయడానికి కుదరదు ప్లేస్.
ఆహాహా.
అందుకనే దాన్ని ఏం చేస్తామంటే ఇప్పుడు సపోజ్ ఒక ఎకరం పాండ్ ఉంటుంది, ఎకరం పాండ్ ఏంటంటే దాన్ని 4 భాగాలుగా విడగొడతాం. విడగొట్టి అక్కడ తీసుకెళ్ళి మా ఫ్రెష్ చేస్తాం.
అక్కడే హీట్ చేసి ప్రెస్ చేస్తారు, అక్కడే మొత్తం స్టిచ్చింగ్ అంతా కూడా అక్కడే కంప్లీట్ చేసి మొత్తం పర్చేసి ఫిక్స్ చేస్తారు.
అంతే అంతే అంతే.
అలాంటి దాన్ని కూడా చేస్తారు.
అవును సార్.
జనరల్గా ఎట్లా ఉంటుందండి ఫామ్ పాండ్లకి వేసుకునే 300 GSM కానీ 500 GSM కానీ అది కావాలంటే అంటే ఎట్లా ఫీట్ వారీగా రేట్ ఇస్తారా లేదా కేజీ వారీగా రేట్ ఇస్తారా?
500 మైక్రాన్ వచ్చేప్పటికి స్క్వేర్ మీటర్ లెక్క ఇస్తాం సార్.
Square metre
అవును సార్, అవును. అదే మనకి 300 మైక్రాన్ వరకు అయితే మేము కేజీ లెక్క ఇస్తాం సార్.
300 మైక్రాన్
నా దగ్గర ఏ పట్టా అన్నా సరే 500 మైక్రాన్ తప్ప ఏ పట్టా అన్నా సరే మేము కేజీ లెక్కే అమ్ముతాం.
కేజీ లెక్కలోనే ఇస్తారు. అంటే రైతులు జనరల్గా మిరప తోటల్లో కానీ పంటల్లో వాడుకోవడానికి, వరిలో వడ్లు ఆరబోసుకోవడానికి కానీ వాళ్ళు అడిగేది ఫీట్లలోనే అడుగుతారు కదా, అడుగుల్లోనే అడుగుతారు కదా.
అవును
జనరల్గా అయితే 30 అడుగులు, 40 అడుగుల వెడల్పు, 30 అడుగుల పొడవు ఇట్లా కావాలని అడుగుతారు కదా.
అవును అవును అవును.
అంటే వాటిని కూడా కేజీల్లో అంటే
అంటే కొన్ని కొన్ని బ్రాండ్స్ వచ్చి స్క్వేర్ ఫీట్ లెక్క ఉంటాయి, కొన్ని కొన్ని బ్రాండ్స్ వచ్చి కేజీ లెక్క ఉంటాయి. నేను మటుకు మొత్తం కేజీ లెక్కే ఇస్తాను.
ఆహాహా, ఓకే, కేజీ లెక్కే ఇస్తారు.
ఇప్పుడు కంపెనీలు కొన్ని కొన్ని స్క్వేర్ ఫీట్లో అమ్మే రకాలు ఉంటాయి, కేజీ లెక్క అమ్మే రకాలు ఉంటాయి.
ఆహాహా.
నేను మెయిన్ కేజీ లెక్కే చేస్తాను.
సాధారణంగా ఇప్పుడు వరి రైతులు ఉన్నారనుకోండి, వడ్లు ఆరబోసుకోవడానికి కళ్ళల్లో అక్కడిక్కడ పోసుకుంటారు.
అవును
ఆ సమయంలో వాడుకునేది ఏది వాడుకుంటారు ఎక్కువగా? కింద వాడుకోవాలంటే ఏ మందం ఉన్నది సరిపోతుంది?
ఎక్కువగా ఇప్పుడు మీరు మార్కెట్లో చూస్తుంది బ్లాక్, అది 250 GSM అట్లా వస్తూ ఉంటుంది. అది వాడతారు, అదే జస్ట్ యూజ్ అండ్ త్రో, వాడుకున్నామా పని అయిపోయిందా పక్కన పడేసాము.
ఎంత ధరలో వస్తుంది? ఏ సైజు ఎంత ధరలో వస్తుంది సాధారణంగా?
ఇప్పుడు సపోజ్ 24-18 ఉంది, మీకు అది బయట మార్కెట్లో 1200 1300 అమ్ముతూ ఉంటారు.
24 అడుగుల వెడల్పు, 18 అడుగుల పొడవు, ఏదో ఒక సైజు.
అది వచ్చేప్పటికి మీకు ISO mark అని వస్తుంది మామూలుగా బయట అమ్మేది. మన దగ్గర ఏంటంటే మ్యాక్సిమం ఓన్లీ ISI మార్కే అమ్ముతాం మొత్తం.
ఆహా, అన్నీ కూడా ISI ఇవన్నీ కూడా?
అంటే 200 GSM దాటిన అన్నిటికీ ISI mark ఉంటుంది,
200 కంటే తక్కువ ఉన్న వాటిల్లో ఉండదు. ఇప్పుడు ఇది 100 చేస్తామన్నారు, దీనికి ఉండదు.
ఉండదు. కాబట్టి దీనికి ISI mark ఉండదు, మహాశక్తి
ఇది మహాశక్తి బ్రాండ్. ఓకే, సో అట్లాంటి వాటికి ఉండదు.
ఉండదు,
200 కంటే పైన ఉంటే మాత్రం ISI brand ఉంటుంది.
ISI ఉంటుంది.
సో ISI brand ఉన్నది ఇప్పుడు మామూలుగా బయట ISO ఉన్నదైతే 24 18 సైజుకి 1200.
ఇప్పుడు సపోజ్ మీకు ఇది ఉంది సార్, ఇది ISO. Okay, ఇది ఒకసారి మీరు కట్ చేయండి సార్. ఇది
ఎట్లా కట్ చేయమంటున్నారు?
ఇప్పుడు మీకు సపోజ్ మధ్యలో కట్ చేయండి.
మధ్యలోనా?
ఇప్పుడు మీరు లాగి చూడండి సార్.
ఇప్పుడు దీనికి ఇట్లా హోల్డ్ చేశారు, చిన్నగా అంటారా?
లాగండి, మీ బలం మొత్తం పెట్టండి.
ఇంకా రావట్లేదండి.
ఇది చూడండి సార్, ఇది వచ్చి ISO.
ఇది ISOనా అండి? ఇది ఆహాహా, ఊరికే వచ్చేసింది.
అవును సార్, అది ISIకి ISOకి తేడా.
ఆహా, ఇది ఎంత GSM ఉంటుంది?
ఇది మీకు వచ్చేప్పటికి దీంట్లో 160, 250 ఇవి కూడా ఉన్నాయి సార్ నా దగ్గర. ఏంటంటే జస్ట్ మేము ముందే చెప్తాం, no warranty no guarantee, just use and త్రోకి అయితేనే మేము ఇది ఇస్తాం. మామూలుగా ఏ రైతు వచ్చినా సరే అసలు మేము ఇది చూపించాం,
ఎక్కువ రోజులు వాడుకోవడానికి కావాలంటేనేమో ఇవి తీసుకోవాలి, ఒకసారికి వాడుకొని పారేసుకుంటాం అనుకుంటేనేమో.
ఇవి తీసుకోవాలి వాళ్ళకైతే ఇదన్నమాట. అది
సో ఇట్లా రకాలు ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు మామూలుగా అయితే ఇవి అది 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 ఎంత ధరకు వస్తుంది సుమారుగా 24 18 అడుగులు అయితే?
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క GSM అమ్ముతుంటారు, అది రేట్ చెప్పలేము అట్లా. ఇప్పుడు ఒక షాప్ వచ్చి 300 అమ్ముతారు, ఇంకో షాప్ వచ్చి 160 అమ్ముతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అమ్ముతూ ఉంటారు.
ఓకే, అదేలేండి. ఇప్పుడు ఇక్కడ దొరికే ఇది ISI అనుకోండి, ఇది 24 18 కావాలంటే ఏం ధరలో వస్తుంది?
ఇది 24-18 కిలో వచ్చేప్పటికి 220 రూపాయలు సార్,
కేజీ అయితే 220. మనం ఏ మందం తీసుకుంటే దాన్ని బట్టి రేటు పెరుగుతుంది.
అంతే. ఇది 24-18 వచ్చి 9.5 కిలో వస్తుంది, కిలో వచ్చేప్పటికి 220 రూపాయలు.
9.5 కేజీ 220 రూపాయలు అంటే ఓ 2000 రూపాయలు సుమారుగా అవుతుంది.
అవును.
ఓకే.
ఇప్పుడు దీంట్లో కూడా మార్కెట్లో చాలా రకాల ISIలు వచ్చేసినాయి. బాగా కాంపిటీషన్ కొంతమంది 170, 180 కూడా అమ్ముతారు. కాకపోతే ISI mark వస్తుంది కానీ లైఫ్ ఎక్కువ రాదు అది. అవి కూడా నేను టెస్ట్ చేసి చూసుకున్నాను, చివరికి నాకు ఈ బ్రాండ్ బాగా సెట్ అయిందనమాట.
ఓకే.
అందుకని నేను 12 years నుంచి నేను ఇదే కంపెనీ వాడుతున్నాను. నాకు స్టిల్ ఈవెన్ వన్ పీస్ కూడా కంప్లైంట్ లేదు.
సో మీరు సొంతంగా RR వ్యాప్ అనేది ఏ సైజుల్లో ఉంటాయి? ఇప్పుడు ఇది మీదే కదా?
అవును.
ఇవి ఏ మందాల్లో ఉంటాయి?
ఇది వచ్చేప్పటికి మా దగ్గర 250 GSM, పక్కా 250 GSM వస్తుంది.
ఓన్లీ 250.
ఇప్పుడు ఇది 24-18 వచ్చేప్పటికి మీకు 10 కేజీలు వస్తుంది.
ఇది ఇప్పుడు ISI అండి?
ఇది కూడా ISI.
ఇది కూడా ఇచ్చింది కదా, ఒకసారి కట్ చేయండి చూద్దాం.
చిన్న కబ
ఇది కూడా ఐఎస్ఐ.
ఎస్ సార్, చిన్న కవర్.
ఇది కూడా చిన్నగా అంటున్నారు. ఇది ఎట్లా అండి కేజీ?
ఇది కిలో వచ్చేప్పటికి 260 రూపాయలు సార్. ప్లస్ ఇది ఏంటంటే non scratchable quality.
Non scratchable quality.
Quality అంటే ఇందాక మీకు చెప్పాం కదా sir,
అదే ఈడ గీస్తే matte finishing, Glossy కాదు.
matte finish. Matte finish.
So అలా ఏదైనా రాకినా కూడా అంత ఈజీగా అయితే డ్యామేజ్ అవ్వదు.
పొట్టు మెయిన్ టార్పాలిన్ ఏంటంటే ఈ పైన పొట్టు ఊడితే కనుక వాటర్ కింద దిగిపోద్ది. మెయిన్ ఈ కోటింగ్ మీద ఉంటుంది టార్పాలిన్ అంతా.
అవును, ఈ టార్పాలిన్ కోట్ అనేది డ్యామేజ్ అవ్వకూడదు.
సపోజ్ ఇది కనుక పొరపాటున లేయర్ ఊడిపోయిందంటే కనుక ఇంక పట్టా దేనికి పనికిరాదు, వాటర్ కింద లీక్ అయిపోద్ది అనమాట. మెయిన్ ఈ కోటింగ్ మీదే డిపెండ్ అయి ఉంటుంది మొత్తం.
అదే అదే. సో ఈ సైజులో ఇప్పుడు 24 18 మార్కెట్లో దొరికే సైజులో కావాలంటే మీ దానికి సుమారుగా 2000 అవుతుంది.
అవునండి,
అదే తక్కువ ధరలో దొరికేవి కావాలంటే 1000 రూపాయల నుంచి కూడా ఉంటాయి.
1000 రూపాయల నుంచి ఉన్నాయి మన దగ్గర.
కొద్దిగా మంచిది కావాలి, క్వాలిటీలో కావాలంటే దీనికి మించిన ధరల్లో కూడా ఉంటాయా ఇంకేమైనా?
ఉంటాయి సార్, దీనికి మించిన ధరల్లో కూడా ఉంటాయి. ఇంకా మనం పెట్టుకోవాలి కానీ ఇంకా దీనికి మించిన ధరల్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
2000 కంటే పైన కూడా.
2000 పైన కూడా ఉన్నాయి మన దగ్గర.
సాధారణంగా రైతులు పంటల్లో ఆరబోసుకోవడానికి లేదా పంటల మీద ఏ సైజులు అడుగుతుంటారు?
24 18, 30 30, 30 24, 40 30, 40 40. మిర్చి రైతులైతే 60 40, 60 60, 40 30, 40 40 వాడతారు. ఓకే, మొక్కజొన్న వాళ్ళు అయితే 30 30, 40 40, 30 24 అవి వాడుతూ ఉంటారు.
వాళ్ళ వాళ్ళ అవసరాలు బట్టి.
అది ఇటుక బట్టీలు అయితే 60 60, 80 80, 80 60 పైన కప్పుతారు.
అంటే ఇటుక బట్టీల పైన కప్పుకోవడానికి.
ఇది వచ్చేప్పటికి కంప్లీట్ ఇటుక బట్టీకి ఇస్తారు. వాళ్ళు ఏంటంటే అటు నలుగురు ఇటు నలుగురు గుంజినా సరే ఈ పట్టా చినగదు. ఇప్పుడు మీకు సపోజ్ మీరు అటు గుంజండి సార్ మామూలుగా, చినగదు పట్టా ఇది.
అదే అదే.
అది లైఫ్ ఎక్కువ. అదే రేకుల షెడ్ మీద వేస్తారు ఇట్లా, వరి కుప్పల మీద వేస్తారు.
రేకుల పైన కూడా. ఆహాహా.
తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది గొర్రె పాకలకి వాటికి, వాటి మీద వేసి ఈజీగా 3-4 సంవత్సరాల పైనే పనిచేస్తుంది.
ఆహాహా. గొర్రెల షెడ్ల పైన వాటిపైన, ఎందుకంటే అక్కడ లాగేది తీసేది ఉండదు కాబట్టి ఎక్కువ రోజులు వస్తుంది.
వాటి మీద బాగా చేసుకో ఉండదు కాబట్టి ఎక్కువ రోజులు వస్తుంది.
అదే కళ్ళాల్లో ఇట్లా వాడుకునేవైతే కొద్దిగా తక్కువ రోజులు.
కొంచెం లైఫ్ టైం తగ్గుతూ ఉంటుంది, బాగా పనిచేస్తుంది,
ఏదైనా జాగ్రత్త చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది. లేదా అట్లనే ఎండలో ఎక్కువ రోజులు ఉంచడము, వానలు తడిస్తే అలాగే ఉంచడము చేస్తుంటే తక్కువ రోజులు వస్తుంది.
తక్కువ రోజులు వస్తుంది.
ఓకే, సో ఎక్కువ అయితే ఇవి ఎక్కువగా ఇప్పుడు ఫామ్ పాండ్లలో వేసే వాళ్ళు ఏ సైజులు తీసుకుంటారు ఎక్కువగా?
అవును సార్. అంటే ఒక్కొక్క ఫామ్ పాయింట్కి ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు మీకు సపోజ్ ఉన్నారు, మీరు చిన్న రైతు అనుకోండి, వాళ్ళు 80 80 100 100 తీసుకుంటారు. అదే పెద్ద రైతు అనుకోండి, కొంచెం ఎకరాలు ఇప్పుడు కమ్యూనిటీ ఫామ్ పాండ్లు ఉంటాయి.
అవును
అంటే ఒక 20 మంది కలిపి ఒక కమ్యూనిటీగా ఫామ్ అయిపోయి ఇటు అనంతపూర్ వైపు అటు బాగా ఉన్నాయి.
అవును, ఒక అర ఎకరంలోన. అవును
వాళ్ళు ఏం చేస్తారంటే 1 acres 2 acresలో చేస్తూ ఉంటారు.
అవును.
మీరు చూపించమంటే ఒక వీడియో చూపిస్తాను. రీసెంట్గా మేము చేసాము, 2 acresలో పాండ్ చేసాము.
ఎక్కడ చేశారు?
మేము తంగిరాల్లో చేసాము సార్, తంగిరాల్లో చేసాం అనమాట.
ఓకే,
అది రెడ్ శాండిల్వుడ్ వాళ్ళు ఫామ్ అనమాట.
ఫామ్.
దాంట్లో 2 acresకి రీసెంట్గా ఒక 15 days back వేసి వచ్చామన్నమాట. 2 acres
ఆహా. సో మీరు కావాలంటే అలా కూడా ఫామ్ పాండ్కి అంతా వేసి ఇస్తారు.
వేసిస్తాం,
మెటీరియల్ కాస్టే తీసుకుంటారు అంతే కదా?
మెటీరియల్ కాస్ట్ తీసుకుంటాం మనం.
మెటీరియల్ కాస్ట్ తీసుకొని వేసి ఇస్తారు.
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ మటుకు రైతులు పెట్టుకోవాలి.
మెటీరియల్ తీసుకెళ్ళడానికి అయ్యే ట్రాన్స్పోర్టేషన్ ఎంత అనేది వాళ్ళు పెట్టుకోవాలి.
తీసుకెళ్ళడానికి వాళ్ళు పెట్టుకోవాలి, మిగిలినంత మేము చూసుకుంటాం.
మళ్ళీ మీరు ఇంకేమైనా లేబర్ ఛార్జ్ అది వేస్తారా?
వాళ్ళు అంటే పెద్ద ఫామ్ పాండ్ అయితే వాళ్ళు మాకు మినిమం 10 మందిని అరేంజ్ చేయాలి మనుషుల్ని.
మనుషుల్ని ఏది ఇవి పట్టడానికి, లాగడానికి, అవి ఇవి
అంతే, మేము ఇక్కడి నుంచి ఒక నలుగురిని తీసుకెళ్ళి పంపిస్తాం.
ఏది మన వాళ్ళు స్టిచ్చింగ్ తెలిసిన వాళ్ళని పంపిస్తారు.
అవును, పంపిస్తాం,
ఓకే, సో అట్లా వెళ్ళి ఫామ్ పాండ్స్కి వాటికి వేస్తారు.
చేస్తాం,
ఇంకా రైతులకు కావాల్సిన పట్టాలంటే మీకు డైరెక్ట్గా మిమ్మల్ని అడిగితే పంపిస్తారు
పంపించేస్తాం. తర్వాత ట్రక్స్కి వాడతారు బాగా, లారీలు పట్టాలు వాడతారు.
లారీలకి.
దాంట్లో 10 టైర్, 12 టైర్, 14 టైర్ రకరకాలు ఉంటాయి. దాంట్లో పీవీసీ టార్పాలిన్ అని కూడా ఉంటుంది. మేము పీవీసీ టార్పాలిన్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం.
ఆహాహా. ఇదంతా ఏం మెటీరియల్ అండి జనరల్గా?
ఇదంతా హెచ్డిపిఈ అండి.
హెచ్డిపిఈ అంటే ప్లాస్టిక్ మొత్తం అన్నీ కూడా ప్లాస్టిక్ రకాలు, PVC.
అవును, ప్లాస్టిక్లో రకాలు కాకపోతే matte finishing, glossy finishing, PVC ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట.
ఆహాహా.
అది
ఇప్పుడు మ్యాట్ ఫినిషింగ్ అయినా గ్లాసీ ఫినిషింగ్ అయినా హెచ్డిపిఈనే మొత్తం అంతా కూడా.
హెచ్డిపిఏ, అవును, మొత్తం హెచ్డిపిఏ.
ఇక్కడ దొరికే ప్రతి మెటీరియల్ కూడా హెచ్డిపిఈనే, హెచ్డిపిఈ ప్లాస్టిక్తో తయారైంది.
కాకపోతే వర్జిన్, సెమీ వర్జిన్ అలా రకాలు ఉంటాయి.
ఆహా, అదేలేండి, గ్లాస్, మ్యాట్ ఇట్లా వేరు వేరుగా ఉంటాయి.
అవును, మ్యాట్ వేరు వేరు రకాలు.
ఓకే, సో పీవీసీ కూడా ఇస్తారా మీరు?
పీవీసీ కూడా ఉంది సార్, పీవీసీ కూడా.
పీవీసీ అంటే దాన్ని దేనికి వాడతారు ఎక్కువగా?
అది మెయిన్ ట్రక్స్కి వాడతారు సార్.
ట్రక్స్కి.
అవును సార్.
అంటే ఇవి వాడరా? ఇవి కూడా వాడతారు కొంతమంది.
ఇవి ఈ ఫస్ట్ ఏం చేస్తారంటే పైన రబ్బర్ పట్టా వేస్తారు, దాని కింద ప్లాస్టిక్ పట్టా వేస్తారు.
ఆహాహా,
ఇదివరకు ఏంటంటే మనకి గుడ్డ పట్టాలు వచ్చాయి, కాటన్ టార్పాలిన్ అని.
అవును,
ఇప్పుడు ఆ కాటన్ అంతా పడిపోయింది, మొత్తం పీవీసీ కింద వస్తుంది అనమాట.
పీవీసీ కింద వస్తున్నాయి,
ఫస్ట్ లోడ్ వేసిన తర్వాత లోడ్ మీద ప్లాస్టిక్ పట్టా వేస్తారు, ప్లాస్టిక్ పట్టా మీద రబ్బర్ పట్టా వేస్తారు. ప్లాస్టిక్ పట్టా అంటే హెచ్డిపి పట్టా.
హెచ్డిపిఈ పట్ట, దానిపైన వేసుకునే రబ్బర్ పట్టానే పీవీసీ వేస్తారా?
అవును, పీవీసీ. అవును
ఆహాహా, ఓకే. సో అట్లా రెండు రకాలు ఇవి. అవి కావాలన్నా మీ దగ్గర దొరుకుతాయి.
అవును సార్.
ఇటుక బట్టీలకు కప్పుకోవాలనేవి దొరుకుతాయి. కోళ్ళ ఫారం, రైస్ మిల్స్ కూడా వేస్తారా?
రైస్ మిల్స్కి కూడా వేస్తారు. రైస్ మిల్స్కి పెద్ద పెద్ద లాట్లు వేస్తారు. వాళ్ళు ఒక 1,00,000 బస్తా వేస్తారు.
ఆహా, అవును,
1,00,000 బస్తా వేసినప్పుడు వాళ్ళు ఏంటంటే 200 బై 200, 100 బై 100, 150 బై 100, వాళ్ళకి ఏ సైజు కావాలంటే మేము ఆ సైజు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాం.
ఏది కావాలంటే అది ఇస్తారా?
ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇస్తాం.
ఎంత పొడవు, ఎంత వెడల్పు?
వాళ్ళ ఇష్టం అనమాట. కస్టమర్ వాళ్ళ కస్టమైజ్డ్ ఎంత కావాలంటే అంత ఇస్తాం అనమాట,
ఓకే, వాళ్ళకి ఎంత కావాలన్నా అంత ఇస్తారు.
ఎంత ఇస్తాం.
సో దీన్ని రైతులు తెలుసుకోవడం అంటే ఈ విధంగా గీరుకొని ఇట్లా చూసుకొని తెలుసుకోవడమేనా, లేదంటే ఇంకా వేరే మార్గాలు ఏమైనా ఉంటాయా?
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అమ్ముతూ ఉంటారు సార్. నేను రీసెర్చ్ చేసుకుని నేను తెలుసుకుంది ఏంటంటే ఈ అయితే మనకు సెట్ అవుతుంది, చూసుకొని మనకైతే ఈ విధంగా సెట్ అవుతుంది.
ఏది ఇట్లా కత్తితో కానీ ఏదైనా,
నేనైతే ఈ ఫాలో అవుతున్నాను.
లేదా చించి చూస్తే కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది. అంటే కొన్ని చించినా సరే కొన్ని పట్టా చినగవు, కానీ ఎండకి లెగిసిపోతాయి.
ఎన్నాళ్ళకి లెగుస్తాయి అట్లా?
లోపల క్లాత్ వచ్చేప్పటికి వర్జిన్ వేస్తారు, పైన కోటింగ్ వచ్చేప్పటికి అంటే సెమీ వర్జిన్ వేస్తారు.
ఆహాహా, ఓకే, పైన ఒక రకంగా లోపల.
అది లోపల వచ్చేప్పటికి క్లాత్ ప్యూరే ఉంటుంది, కానీ పైన కోటింగ్ వచ్చి మిక్సింగ్ వేస్తారు. ఇప్పుడు మెయిన్ ఇందాక నేను మీకు చెప్పాను, కోటింగ్ పోతే పట్టా లైఫ్ పోయినట్టే.
ఓకే, అదేలేండి, కోటింగ్ అంతా ఎండకి పోతుంది.
చింపినా కూడా వర్జిన్ అని మనం చెప్పలేం, పైన కోటింగ్ తొందరగా పోద్ది, అది పోతే ఇంక పట్టా వేస్ట్ అన్నమాట.
అదే అదే. ఓకే, అట్లా పోతే ఎన్నాళ్ళకి గుర్తించగలుగుతాడు రైతు? అంటే ఒక 6 నెలలకు తెలిసిపోతే?
6 నెలల్లో తెలిసిపోతుంది సార్ అతను.
6 నెలల్లో తెలిసిపోతుంది.
6 నెలల్లో తెలిసిపోతుంది.
ఇప్పుడు కొత్తగా తీసుకునే ఒక రైతు ఉన్నాడు, మీరు మన దగ్గర మంచి క్వాలిటీ దొరుకుతున్నాయని మీరు చెప్తున్నారు.
అవును,
అది నిజంగా మంచి క్వాలిటీనో కాదో తనకి టెస్ట్ చేసుకుంటే కూడా లేదనుకోండి.
వాళ్ళకి ముందు ఒక చిన్న పట్టా తీసుకుని వాళ్ళు ఒక 2 years వాడుకోమని చెప్పండి దాన్ని, దాని తర్వాతే మా దగ్గరికి రావచ్చు. అప్పుడు అతనికి నమ్మకం వస్తుంది.
అవును, అంతే కదా.
జస్ట్ వాళ్ళు శాంపిల్ తీసుకుని ఒక 2 years వాడుకున్న తర్వాత ఓకే సాటిస్ఫాక్షన్ అయితే మన దగ్గర కొనుక్కోవచ్చు.
అవును అవును. ఎట్లా పంపిస్తారు ఎవరికైనా కావాలంటే?
ట్రాన్స్పోర్ట్ చేస్తాం సార్.
ఆర్టీసీ కార్గో, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఆర్టీసీ కార్గో ఉంది, ఏ ఊరు కావాలంటే ఆ ఊరు ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి, ఎట్లా కావాలంటే అట్లా వేస్తాం అన్నమాట.
ఆహాహా. ఎక్కడెక్కడికి పంపిస్తున్నారండి జనరల్గా మీరు ఇక్కడ నుంచి?
మేము ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా ఎవరికి కావాలంటే వాళ్ళకి డైరెక్ట్గా ఆన్లైన్లో పేమెంట్ చేసేస్తే బిల్ కొట్టేసి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాం.
ఓకే. ఆహా. శ్రీ రాజరాజేశ్వరి ఇండస్ట్రీస్ పేరు మీద మీ కంపెనీకి వాళ్ళు అమౌంట్ పంపించేస్తే
అవును అవును, అమౌంట్ పంపించేస్తారు, మేము డైరెక్ట్గా దాంట్లో పంపించేస్తాం.
వాళ్ళకి పంపించేస్తారు, రైతుకి పంపిస్తారు.
అవును, వెళ్ళిపోద్ది.
ఎన్ని 1-2 రోజుల్లోనే వెళ్ళిపోతాయి ఈరోజు.
అంటే సీజన్ బట్టి ఒక 4-5 డేస్ టైం పడుతుంది. అదే అన్ సీజన్ అయితే 2-3 డేస్లో ఇచ్చేస్తాం.
ఆహాహా. ఓకే, అదేలేండి, సీజన్ ఆన్ సీజన్లో బట్టి ఉంటుంది.
సీజన్ బట్టి అన్ సీజన్ బట్టి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఏదైనా ఏ సైజులో తీసుకున్నా దాన్ని మీరు వెయిట్ లేకనే చేసి ఇస్తారు, అంతేనా?
అంతే సార్, వెయిట్ లెక్క సార్.
మామూలుగా సాధారణంగా ఏం ధరలు ఉంటాయండి కేజీకి ఇప్పుడు వీటిల్లో?
ఇప్పుడు ఇది వచ్చేప్పటికి మీకు 270 రూపాయలు పడుతుంది కిలో, కేజీ పడుతుంది.
270 రూపాయలు కేజీ. అంటే ఎప్పుడు స్థిరంగా ఉంటాయా, రేట్లు మారుతుంటాయా?
ఇది ప్లాస్టిక్ కాబట్టి ఇదంతా క్రూడ్ ఆయిల్ మీద బేస్డ్ అవుతుంది. క్రూడ్ ఆయిల్ రేట్స్ బట్టి అప్ అండ్ డౌన్ ఉంటా ఉంటుంది అనమాట.
ఆహా, కొంత మారుతూ ఉండొచ్చు,
ఇవాళ ఉన్న రేట్ రేపు ఉండదు, రేపు ఉన్న రేట్ ఇవాళ ఉండదు, అటు ఇటుగా.
కొద్దిగా అటు ఇటుగా మారుతూ ఉంటాయి.
ఇప్పుడు లైక్ గోల్డ్ ఉంది, ఇవాళ ఉన్న రేట్ రేపు ఉండదు, రేపు ఉన్న రేట్ ఇవాళ ఉండదు, సేమ్ ఆ టైపే ఉంటుంది అనమాట ఇది కూడా.
అవును, అంతే, అదేలేండి. అదేం రెగ్యులర్గా పరిశీలిస్తుంటాం కాబట్టి రేట్లు తెలుస్తుంటాయి, ఎవరు అందరు పరిశీలించరు కాబట్టి ఎక్కువ తెలియదు.
మీకు దీని గురించి అవగాహన లేదు కాబట్టి. అవును అవును,
కాకపోతే కొంచెం రేట్లు అనేవి ఎప్పుడు ఒకే విధంగా ఉండవు.
ఎప్పుడు ఒకే విధంగా ఉంటూ 10 plus or minus నడుస్తూ ఉంటుంది.
10+.
కిలోకి 10 పెచ్చు రావచ్చు, తక్కువ రాదు. ఒక్కోసారి 25 రూపాయలు కూడా పెరిగిపోతూ ఉంటుంది ఒక్కోసారి.
ఆహాహా, ఒక్కోసారి అదే రేర్, ఎక్కువగా మాత్రం కొద్దిగా చిన్న చిన్న చేంజెస్ జరుగుతూ ఉంటాయి, అట్లా మారుతూ ఉంటాయి.
అది రేర్, అది ఒక 5-10 రూపాయలు అటు ఇటుగా ఉంటుంది అంతే.
సో ఈ తార్పాల్ పట్టాలు, HDPEతో తయారైన పట్టాలు, తర్వాత అలాగే లారీల మీద వాడుకోవడానికి PVC కూడా దొరుకుతున్నాయని చెప్పారు.
అవును,
ఇవి కాకుండా ఇంకేం మెటీరియల్ దొరుకుతుంది మీ దగ్గర?
మా దగ్గర ఇప్పుడు సపోజ్ చెరువు చుట్టూ గ్రీన్ క్లాత్ వేస్తారు, గ్రీన్ మ్యాట్ అంటారు.
ఆహాహా, అవును, షేడ్ నెట్
ఇప్పుడు మనకి షేడ్ నెట్ మనకి నీడ కోసం కట్టుకుంటున్నారు.
కొన్ని పంటల మీద కూడా కడుతూ ఉంటారు అక్కడ.
అవును, తర్వాత చెరువుల చుట్టూ వేస్తారు, తర్వాత బయట వాళ్ళు లోపల కనపడకుండా వేస్తారు. అది కూడా మా దగ్గర ప్రతి ఐటెం దొరుకుతుంది అనమాట.
ఆహాహా, అలాంటిది
దాంట్లో 3 షేడ్లు ఉంటాయి, 90, 75, 50 షేడ్ అనమాట.
అంటే ఏంటిది ఇది?
ఇప్పుడు 90% షేడ్ అంటే సన్లైట్ వచ్చేప్పటికి 90% వస్తుంది, 10% కిందకు వస్తుంది అనమాట.
ఆహా, 90% 90% కంట్రోల్ చేసేస్తుంది.
కంట్రోల్ చేస్తారు, 10% అనేది కిందకి దింపుతుంది అనమాట.
ఓకే, 70%, 75% ఆపేసి 25% ఎండిస్తుంది.
అలాగే 75, 50%.
50-50.
ఇప్పుడు మీకు మెయిన్ 50% వచ్చేప్పటికి టమాటాలకి, టమాటా పంటకి వాటికి వాడుతూ ఉంటారు అనమాట.
అదే అదే అదే. సో వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి నర్సరీల వాళ్ళు ఒక రకంగా వేసుకుంటారు.
అది కూడా మా దగ్గర దొరుకుతుంది బట్టి. దాంట్లో 3 అవును, ప్లస్ మన దగ్గర నర్సరీ మీద నారు మీద కప్పే పట్టాలు కూడా దొరుకుతాయి.
నారు మీద కప్పే పట్టాలు కూడా దొరుకుతాయి.
నారు మీద పట్టాలు కూడా దొరుకుతాయి. మేము దాంట్లో చాలా స్పెషల్ క్వాలిటీ ఇస్తాం అనమాట.
నారు మీద పూసుకోవడానికి.
నారు మీద పోసుకునేవి వైట్ కలర్ వస్తుంది. వాళ్ళకి 8 అడుగులు, 10 అడుగులు, 12 అడుగులు, వాళ్ళకి ఏ ఫీట్ ఏ విత్తులో కన్నా విత్ డైరెక్ట్గా రోల్స్ వస్తాయి అన్నమాట. అవి కూడా మేము సప్లై చేస్తాం.
ఓకే, రోల్స్ వారీగా వచ్చేస్తే డైరెక్ట్ అవి కూడా కావాలంటే అవి ఇస్తారు.
అవును, అవి కూడా ఉంటాయి మన దగ్గర.
సో అనేక రకాల ఏ పంటకి ఆ పంటకి సపరేట్గా ఉంటాయి పట్టాలు కూడా.
ఏ పంటకు ఆ పంట సపరేట్, మిర్చికి సపరేట్ పట్ట, తర్వాత గుంతకి సపరేట్ పట్టా, వేరుశనగకి సపరేట్ పట్టా, అలా ఏ పంటకు సంబంధించిన ఆ పట్టా ఇస్తూ ఉంటాం,
వరికి ఎక్కడికి కావాలన్నా రెండు రాష్ట్రాల్లో పంపిస్తారు.
పంపిస్తాం. ఇప్పుడు GST వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంగానే పంపించవచ్చు మనం, ఎక్కడికైనా పంపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే రైట్. అవులేండి, మన దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఎవరు ఆర్డర్ చేసినా కూడా మీరు పంపించేస్తారు. ఓకే రైట్ అండి, thank you.
Thank you sir.
ఇది వికాస్ గారు చెప్తా ఉన్నది. 2012లో బీటెక్ పూర్తి చేసిన తర్వాత ఈ టార్పాలిన్ ఇండస్ట్రీలోకి పూర్తి స్థాయిలో వచ్చానని చెప్తున్నారు. అంతకంటే ముందే వాళ్ళ నాన్నగారు ఈ పరిశ్రమను మొదలుపెట్టారు. సో తాను వచ్చేసి ఇంకా పూర్తి స్థాయిలో ఈ వ్యాపారాన్ని మరింత విస్తరించడం కోసం పనిచేస్తున్నానని చెప్తున్నారు. అనేక రకాల పట్టాలు, టార్పాలిన్స్ వీళ్ళ దగ్గర లభిస్తున్నాయి. ఇంతకుముందే చెప్పారు కదా, వ్యవసాయంలో వాడుకునే, తర్వాత వ్యవసాయ అనుబంధ విభాగాల్లో వాడుకునే అనేక రకాల తార్పాల్ పట్టాలు మా దగ్గర దొరుకుతున్నాయని చెప్తున్నారు. అనేక రకాల మందాల్లో ఉన్నాయి. ఇందులో మ్యాట్ ఫినిషింగ్, గ్లాసీ ఫినిషింగ్ అనే రెండు తేడాలను వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు. మ్యాట్ ఫినిషింగ్ అంటే ఎక్కువగా కొంత మందంగా ఉంటుంది. ఈ విధంగా ఏదైనా కత్తి పెట్టి గీసినప్పుడు కూడా ఏ విధమైన పొర లేవకుండా ఉంటే దాన్ని మ్యాట్ ఫినిషింగ్గా చెప్తున్నారు. మందం కూడా ఎక్కువగా ఉంటుంది, చిక్కగా కనిపిస్తుంది, థిక్గా కనిపిస్తుంది చూడడానికి. ఇలా చించినప్పుడు చినకుండా కూడా ఉంటున్నాయి ఇవన్నీ కూడా. సో ఇట్లా ఇది కాకుండా ఇంకా పల్చగా ఉండి కొంచెం గ్లాసీ మాదిరిగా, గ్లాస్ లాగా కొద్దిగా లైట్ కలర్లో ఉండేవన్నీ కూడా గ్లాసీ ఫినిషింగ్ అంటున్నారు. ఇది మాత్రం కొద్దిగా గీస్తే మాత్రం లేసేలాగా ఉన్నాయి. ఇవి వీటిని పైన కప్పుకోవడానికి ఎక్కువగా వాడుకుంటారు అని చెప్తున్నారు. లేదా కొంతమంది ఏమో కింద కప్పుకోవడానికి కూడా వాడుకుంటూ ఉంటారు. ఎక్కువగా అయితే పైన కప్పుకోవడానికి కూడా వాడుకుంటూ ఉంటారు. సో ఇట్లా 2-3 రకాల మందాల్లో కానీ క్వాలిటీలో కానీ అనేక రకాలు ఉన్నాయి. మందాల్లో తీసుకుంటే GSM 100 GSM నుంచి 500 GSM వరకు అనేక రకాలు ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ ఇందులో గ్లాసీ ఉంటుంది, మ్యాట్ ఉంటుంది. ఇవి కాకుండా వర్జిన్, సెమీ వర్జిన్ అనేవి కూడా ఉంటాయని కూడా చెప్తున్నారు. సో ఇవే కాకుండా ఇందులో క్వాలిటీ పరంగా చూసుకుంటే ISI mark కనిపిస్తున్నాయి. 100 GSM కంటే పైన ఉన్నవి, 200 GSM కంటే పైన ఉన్నవి ISI మార్క్తో చెప్తున్నారు. అంతకంటే తక్కువ ఉన్నాయితే ISI mark ఉండదని చెప్తున్నారు. ఇలా కాకుండా మార్కెట్లో ISO మార్క్తో కూడా కొన్ని దొరుకుతూ ఉంటాయి. అవి కొంచెం త్వరగా చినిగిపోతుంటాయని చెప్పారు. ఇంతకుముందు ఒకటి చించి చూసాం మనము ఇది. సో ఇట్లా చించితే చినిగిపోతూ ఉంటాయి. ఇవి కొంచెం మందంగానే కనిపిస్తాయి చూడడానికి, కానీ చించిన వెంటనే చినిగిపోతున్నాయి ఈజీగా. సో ఇట్లాంటివి కూడా కొన్ని ఉన్నాయి. సో ఇట్లా మార్కెట్లో రైతులు ఎవరైనా ఎక్కడైనా వెళ్ళి ఏదైనా టార్పాలిన్ పట్టాలు తీసుకోవాలనుకుంటే ఒక్కసారి వాడుకొని పాడేసుకోవాలని దాని పెద్దగా జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం లేదనే ఆలోచనతో కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకు 24, 18 అడుగులు సాధారణంగా ఎక్కువ మంది వాడుతూ ఉంటారు కాబట్టి ఆ సైజు ఒకటే చెప్తున్నాం. అన్ని సైజులు రకరకాల సైజులు ఉంటాయి ఇందులో. సో 24, 18 అయితే 1000 రూపాయల నుంచి మొదలుకుంటే 2000 రూపాయల వరకు అనేక రకాల క్వాలిటీలో ఉన్నాయి. వాళ్ళ దగ్గర అయితే 2000 రూపాయలు, 1000 రూపాయలు కావాలన్నా ఇస్తున్నాం, కానీ వద్దు అని చెప్పి వినని వాళ్ళకి మాత్రమే అది కావాలి, ఇదే క్వాలిటీలో కావాలన్న వాళ్ళకి అది ఇస్తున్నాము. ఇట్లాంటివి. ఇవి కాకుండా 2000 రూపాయల వరకు ఉండేవి అయితే బాగా కొంచెం 10 కేజీల బరువు వరకు వస్తాయి. సుమారుగా 200, 220 రూపాయల ధరలో వచ్చేవి కేజీ లెక్కన. సో అలాంటివి అయితే ఎక్కువ రోజులు నాణ్యంగా ఉంటాయి. 2 సంవత్సరాలు మాత్రం మేము నమ్మకంగా వాడుకోవచ్చు అని మేము ఖచ్చితంగా చెప్తాము. అష్యూరెన్స్ ఇస్తున్నాం అంటున్నారు. వారంటీ అనలేము, ఎందుకనంటే రైతులు వాడుకునే విధానంలో అనేక రకాలుగా వాడుకుంటూ ఉంటారు. కొంతమంది హార్డ్గా వాడతారు, రాళ్ళున్న నేలల్లో బట్టి లాగుతూ ఉంటారు పంట పోసిన తర్వాత కూడా. కొంతమంది ట్రాక్టర్తో తొక్కిస్తూ ఉంటారు, కొంతమంది కొయ్యలున్న పొలాల్లో పోస్తే దాన్ని కూడా తొక్కిస్తూ ఉంటారు, లాగుతూ ఉంటారు. సో అలా చినిగిపోతుంటాయి. సో అట్లా మానవ తప్పిదాలకు మేమేమీ చేయలేము. కాకపోతే ఎండకు ఎండినా వానకు తడిసినా ఏ విధంగా ఉంచుకున్నా కూడా 2 సంవత్సరాల కాలం పాటు మాత్రం ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. ఆ ఎండకు అంటే UV light, ultra violet sun protection కూడా ఉంది అనేది, అష్యూరెన్స్ ఉందనేది వీటి మీద రాసి ఉంది అక్కడక్కడ. సో ఆ రకంగా అయితే సన్లైట్, సూర్యకిరణాలు పడినా కూడా ఏమీ అవని క్వాలిటీతో మేము తయారు చేస్తున్నామని చెప్తున్నారు. ఎక్కడికైనా 2 రాష్ట్రాలతో పాటు, Telugu రాష్ట్రాలతో పాటు పక్కనే ఉన్న కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఇలా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడికైనా ఎవరికి కావాలన్నా మేము పంపిస్తున్నాం. లారీల మీద కప్పుకునేవి కానీ లేదా ఫామ్ పాండ్లలో వేసేవి. ఫామ్ పాండ్లకైతే మేమే వెళ్ళి అవసరమైతే ఆ రైతులకు ఎంత మొత్తం ఈ ఫామ్ పాండ్ సైజ్ ఎంత ఉంది అంత కొలత వేసుకొని వాళ్ళకి ఎంత కవర్ అవసరం పడుతుంది అనేది కూడా కొలత వేసి మా మనుషుల్ని పంపించి దాన్ని కూడా సెటప్ కూడా చేయిస్తున్నాం. దాని క్వాలిటీ వాళ్ళు ఎంపిక చేసుకున్న దాన్ని బట్టి 300 మైక్రాన్స్ మందం కలిగిన కవర్లు
వాటికి బిల్ పెట్టుకుంటే గవర్నమెంట్ సబ్సిడీ కూడా వస్తుంది.
కొన్ని ప్రాంతాల్లో సబ్సిడీ అందుబాటులో ఉంటే మనము ఆయా ప్రాంతాల్లో ఉన్న హార్టికల్చర్ లేదా ఈ ఫామ్ పాండ్ నిర్మాణం సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళని అడిగితే సబ్సిడీ కూడా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి కావాలంటే ఆ విధంగా బిల్ కూడా ఇస్తామనేది కూడా చెప్తా ఉన్నారు. సో ఇట్లా కోళ్ళ ఫారాల చుట్టూ వేసుకునేవి, ఇటుక బట్టీల మీద కప్పుకునేవి అనేక రకాలు ఉన్నాయి. ఎవరైనా రైతులు వాటి క్వాలిటీ కూడా చెప్పారు, ఇట్లా గీక్ చూసుకోవచ్చు లేదా ఇట్లా లాగి చూసుకోవచ్చు అని. అయినా కూడా మనకు అది నమ్మకం కలగకపోతే ముందుగా ఒక చిన్న పట్టా మాత్రమే తెప్పించుకొని వాడుకొని చూసుకొని దాని క్వాలిటీ బాగుందనుకుంటే తర్వాత అదే క్వాలిటీలో మంచి పెద్ద పట్టాలు తెప్పించుకుంటే బాగుంటుంది. అలా కాకుండా నమ్మకం లేకున్నా కూడా మనం ఎవరో ఏదో చెప్పారు కదా అని మొత్తం పెద్ద మొత్తంలో ఒకేసారి పెద్ద పట్టాలు ఆర్డర్ ఇస్తే అవి సరైన క్వాలిటీ ఉండకపోతే నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. చాలామంది యూజ్ అండ్ త్రోవే ఎక్కువగా వాడుతున్నారు. అలాంటి వాటికంటే కూడా 2 సంవత్సరాలు కనీసం మన్నిక ఉండే పట్టాలు వాడుకుంటే వానాకాలంలో ఎండాకాలంలో కాస్త జాగ్రత్త చేసుకొని మలుచుకొని నీడలో ఇంట్లో పెట్టుకుంటే మాత్రం ఇంకా 3-4 సంవత్సరాల వరకు కూడా వాటిని వినియోగించుకోవచ్చు అనేది వికాస్ గారు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.